అలాగే ఈ మందసాన్ని దావీదు తీసుకొని వచ్చేటప్పుడు తన ఊరికి తీసుకుని రావాలి దేవుడి మందసం అని చెప్పేసి అనుకుని చక్కగా ఎలా చేస్తున్నాడంటే ఒక ఆచారంగా తీసుకొస్తున్నాడు. ఎలా ఎద్దుల బండి మీద పెట్టి చక్కగా తీసుకొని వస్తున్నాడు. ఆ పక్కన ఒక వ్యక్తి ఉండి అది గబుక్కుని ఒక సాటుకు వచ్చిన తర్వాత ఎద్దులు కొద్దిగా స్లిప్ అయినప్పుడు మందసం జారిపోయేటప్పుడు ఒక వ్యక్తి గబుక్కుని చేయేసి పట్టుకున్నాడు, పడిపోతుందని. ఎమ్మటనే కరెంట్ షాక్ కొట్టినట్టుగా స్పాట్లోనే చనిపోయాడు. దావీదు చూసి భయపడ్డాడు. అరే మనం ప్రార్థన చేశాం కదా, తీసుకొస్తున్నాం కదా, మంచి కార్యమే కదా అనుకుంటున్నాడు. కానీ దేవుడు నియమించిన పద్ధతి అనేది లేదు అక్కడ. దేవుడు నియమించిన క్రమశిక్షణ అనేది లేదు. లేదు కాబట్టి జరగకూడనిది జరిగింది. అప్పుడు ఏమంటామంటే మన విషయాల్లో ఇప్పుడు మనం చూసినట్లయితే, అరే మనం ప్రార్థనే కదా చేసింది, దేవుడు ఎందుకు ఈ కార్యం చేశాడు, దేవుడు న్యాయవంతుడు కాదు, దేవుడు అన్యాయస్తుడు, అరే పడిపోతుంది కదా అని పట్టుకున్నాడు, అంత మాత్రాన్ని చంపేస్తాడా, దేవుడు అన్యాయస్తుడు, డామ్ డూమ్ డిస్కో అది ఇది అని మాట్లాడతాం. కానీ పద్ధతి అనేది ప్రతిదానికి ఉంది. ఆ పద్ధతి ప్రకారం చేయనప్పుడు ఎవరి ప్రాణానికి వాళ్ళు ఉత్తరవాదులు, షరతులు వర్తిస్తాయి.